ఏం చేసినా మీకు అంతగానో?
నిజం సార్, నిజమే.
గెలుతాడా?
నిజమే సార్, నిజమే.
ఓ, ఎటు వెళ్తున్నావు?
నిజమే సార్. అరే నిజమే సార్, ఇగో ప్రమాణం చేసి చెప్తున్నా ఇగో.
అది కాదే. ఆ?
నిజమే నిజమే సార్, ఇగో నిజమే నిజమే. ఆయన కొండేశ్వరుడే గెలుస్తాడు.
కాదే, నువ్వు ఎందుకే ఇప్పుడు ఎందుకు మరుచుకున్నావు నీళ్ళు?
మరి నేను చెప్తున్నా సార్, మంచి ఆయన మంచిగా గెలుస్తాడు ఆయన.
నువ్వు తాగటం తెచ్చుకున్నావు నీళ్ళు ఇయి.
ఏ ఆయన
ఆయన గెలుపు కోసం తడిబట్ట ప్రమాణం చేయాలా?
అవు సార్, మరి ఇక చేయాలి కదా, ఆయన మంచిగానే గెలుస్తాడు.
ఇదే అభిమానం, ఇది ఎక్కడ కథ ఇది?
గెలుస్తాడు.
చేవల్లో ఈ రైతు తాగటం తెచ్చుకుని నీళ్ళను కూడా బిందెతో ముగుర్చుకుంటూ తడిబట్ల మీద నువ్వు ఎందుకు ప్రమాణం చేసి చెప్పాలి ఇప్పుడు ఆయన కోసం? పెద్ద ఆయన ఏం పేరు నీ పేరు?
రాములు.
ఏం చేస్తుంటారు ఈడ?
వ్యవసాయం.
వ్యవసాయమేనా?
వ్యవసాయమే.
కాదే, మీ కాడ ఎన్నికలు వచ్చినాయి ఇక్కడ చేవెల్లో, తెలుసా?
తెలుసు.
ఇప్పుడు బీజేపీ అభ్యర్థి ఎవరు?
బీజేపీ కొండేశ్వర రెడ్డి.
మరి కాంగ్రెస్ అభ్యర్థి?
కాంగ్రెస్ ఆయన రాజేందర్ రెడ్డి.
రంజిత్ రెడ్డి. మరి బీఆర్ఎస్ అభ్యర్థి తెలుసా?
తెలుసు.
తెలియదా? సరే ఓకే, మీకు వాళ్ళు తెలియదు.
తెలుసు, తెలుసు, తెలియదు.
మరి ఎట్లుందో మీ కాడ ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఎవరు గెలుతారు?
కొండేశ్వర సార్ మంచి ఆయన మంచి దేవుని లేక.
ఆయన గెలుతారా? ఆయన దేవుళ్ళ కొలుచుకుంటారా?
దేవుని లేక ఆయన మంచి చేస్తుంది సార్.
ఎందుకే? ఆ?
కొండేశ్వర రెడ్డి మంచి చేస్తుంది.
అవునా? నిజంగా దేవుడా ఆయన?
సరే సార్, మంచి ఆయన మంచిగా దేవుని లేక చేస్తుంది సార్.
ఏం చేసినా మీకు అంతగానో?
నిజం సార్, నిజమే.
గెలుతాడా?
నిజమే సార్, నిజమే.
ఓ, ఎటు వెళ్తున్నావు?
నిజమే సార్. అరే నిజమే సార్, ఇగో ప్రమాణం చేసి చెప్తున్నా ఇగో.
అది కాదే. ఆ?
నిజమే నిజమే సార్, ఇగో నిజమే నిజమే. ఆయన కొండేశ్వరుడే గెలుస్తాడు.
కాదే, నువ్వు ఎందుకే ఇప్పుడు ఎందుకు మరుచుకున్నావు నీళ్ళు?
మరి నేను చెప్తున్నా సార్, మంచి ఆయన మంచిగా గెలుస్తాడు ఆయన.
నువ్వు తాగటం తెచ్చుకున్నావు నీళ్ళు ఇయి.
ఏ ఆయన
ఆయన గెలుపు కోసం తడిబట్ట ప్రమాణం చేయాలా?
అవు సార్, మరి ఇక చేయాలి కదా, ఆయన మంచిగానే గెలుస్తాడు.
ఇదే అభిమానం, ఇది ఎక్కడ కథ ఇది?
గెలుస్తాడు.
చేవల్లో ఈ రైతు తాగటం తెచ్చుకుని నీళ్ళను కూడా బిందెతో ముగుర్చుకుంటూ తడిబట్ల మీద నువ్వు ఎందుకు ప్రమాణం చేసి చెప్పాలి ఇప్పుడు ఆయన కోసం?
ఆయన గెలవాలి సార్, అందుకోసం గెలవనికనే చేసిన సార్ నేను.
గెలవాల్సిందేనా?
గెలవనికే గెలవనికనే చేసిన సార్.
ఇంత అభిమానం ఏంది ఇక్కడ మీకు?
ఆయన మంచి దేవుని లేక సార్ ఆయన.
దేవుడే మీకు?
ఆ దేవుడే, దేవుని లేక నేను కొండేశ్వర రెడ్డి.
ఇది చూస్తాం మన చేవెళ్లలో పరిస్థితి ఏ విధంగా ఉందంటే రైతులు కూడా ఆయన తాగటానికి తెచ్చుకున్నటువంటి బిందెలో నీళ్లు కూడా ఆఖరికి ఎండ కొడుతుంది, భయంకరమైన ఎండ. ఈయన రైతు కొండ గెలుతురని చెప్పి తల మించి నీళ్లు పోసుకొని మరీ చెప్తాను నేను, తడి బట్టల విప్రమని చెప్పి చెప్తాడు. అంటే ఈ విధంగా ఆ పరిస్థితి ఉంది.
అవును సార్, ఆయన గెలుస్తాడు, కొండేశ్వర రెడ్డి గెలుస్తాడు.
అవో అంతేనా?
కొండేశ్వర రెడ్డి గెలుస్తాడు. ఆయన దేవుని లేకనే ఆయనని ఆయన గెలుస్తాడు.
ఇది ఇది పరిస్థితి కూడా ఈ విధంగా ఉంది. అంటే వారు వన్ సైడే చేవెళ్లలో కొండ విశ్వేశ్వరరెడ్డి గెలవటం అనేది ఒక రైతు మాటల్లో మనం చెప్పుకోవచ్చు.
ఆయననే గెలుస్తాడు.
ఆల్రెడీ డిసైడ్ అయిపోయినట్టు మనకు కనబడుతుంది ఇక్కడ పరిస్థితి.
ఆయన గెలుస్తాడు.